రెస్టారెంట్ స్టైల్ రాజ్మా కర్రీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. టేస్టీగా సూపర్గా వచ్చేద్దండి. రెసిపీ చూసేద్దాం రండి. రాజ్మాని అయితే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఎయిట్ అవర్స్ ఉండాలి మినిమం. నెక్స్ట్ శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. ఇంట్లో బఠానీ ఉంటే వేసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దాంట్లో పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. త్రీ are four whistles పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కళాయిని పెట్టుకొని ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం వేసుకొని పోపుకి దాంట్లో బిర్యానీ ఆకు, లవంగాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. మీడియం కానీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు టమాటాలు తీసుకొని ప్యూరీ చేసుకున్నాను, అది వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి బాగా. నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. అవి కూడా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కొంచెం అలా ఉడకనిచ్చుకోవాలండి. ఆయిల్ పైకి రావాలి. వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలుపుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. రాజ్మా అయితే చూడండి ఇక్కడ బాగా ఉడికింది, చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా ఉడకాలండి, అలా ఉంటేనే టేస్ట్ సూపర్ వచ్చింది. ఆ వాటర్తోనే అలానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి, కొంచెం ఉడకనిచ్చుకోవాలి. ఉడికిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత శుభ్రంగా కొత్తిమీరని అయితే వేసుకోవాలి. అంతేనండి. కొంచెం రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకొని ఇంకా దించేసుకోవడమే. అంతే, రెస్టారెంట్ స్టైల్ రాజ్మా ఇంట్లో సింపుల్గా రెడీ. ఒకసారి నచ్చితే మీకు కూడా తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. సరే మరి.